వాటర్ మెలన్ బేస్తో హల్వా చేస్తే ఇంత బాగుంటుందా? మన ఇంట్లోనే అద్రిపోయే హల్వా చేసేసుకుందాము. ప్రాసెస్ ఏంటో చెప్పేస్తాను, వీడియోని ఎండ్ వరకు చూసేయండి. జనరల్గా వాటర్ మెలన్ తినేసి కింద తొక్కులు పడేస్తాం కదా, సో ఆ కింద పార్ట్ చాలా చాలా హెల్దీ అంట తెలుసా. వీడియోలో చూపించినట్టు ట్రయాంగిల్స్ లాగా కట్ చేసుకుని పైన రెడ్ పార్ట్ అంతా తీసేసి కింద బేస్ అంతా తోలు తీసేయాలన్నమాట. ఇప్పుడు దాన్ని సన్నగా తురిమేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా ఫిల్టర్ లాగా ఉంటుంది కదా, దాంట్లో వేసేసి బాగా డ్రైన్ చేసేయాలండి వాటర్. ఓన్లీ పైన తురిమిన పార్ట్ మాత్రమే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఒక 3 స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. దాంట్లో జీడిపప్పులు, కిస్మిస్, వీలైతే బాదం పప్పులు కూడా వేసుకొని మంచిగా రోస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే పాన్లో ఇంకొక 2 స్పూన్స్ ఘీ వేసేసుకొని ఇందాక మనం తురిమి వాటర్ స్క్వీజ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ తురుమంతా వేసేసుకొని ఒక 10 మినిట్స్ లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత తురిమి పెట్టుకున్న బెల్లము ఒక 5 to 6 spoons వేసేసుకొని, లేకపోతే మీకు స్వీట్ ఇష్టమైతే ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకున్నా బాగుంటుంది. సో మొత్తం కరిగిపోయి మిక్స్ అయ్యేలాగా ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకొని ఇందాక మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని చల్లారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడం. ఎంతో healthy and tasty watermelon halwa ready అయిపోయిందండి. చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇలాంటి అమేజింగ్ కంటెంట్ అండ్ వీడియోస్ కోసం keep following Pradhyas World.